శ్రీ సాయిబాబా పారాయణములో ఈరోజు మనము శ్రీ సాయిబాబా మధ్యాహ్న చర్య అన్న కథ తెలుసుకుందాము. ఆ విధంగా భిక్ష తీసుకున్న అనంతరం కూడా శ్రీ సాయి మహల్సాపతి వంటి భక్తులతో ఆధ్యాత్మిక గోష్ఠి జరిపేవారు. ఆయన పునః షిరిడి ప్రవేశించే నాటికే ఆ గ్రామంలో స్థిరవాసులైన దేవీదాస్, జానకీదాస్ అనే ఇద్దరు సాధువులతో శ్రీబాబా సాన్నిహిత్యాన్ని పెంచుకున్నారు. ఆ కారణంగా వాళ్ళు కూడా తరచూ మసీదుకు వచ్చి శ్రీ సాయి జరిపే ఆధ్యాత్మిక గోష్ఠులలో పాల్గొంటుండేవారు. ఆ తదుపరిని శ్రీబాబా మసీద్ అరుగుల మీద నిలబడి ఆ దారిన వచ్చిపోయే వాళ్ళని పలకరిస్తూ వాళ్ళ సుఖాల్ని తెలుసుకుంటూ పరిష్కారాలన్నీ దీవెనలన్నీ ప్రసాదిస్తుండేవారు. ఒక్కొక్కసారి కొన్ని పాములు వెళ్ళిపోయాయి, ఇంకా చాలా వస్తాయి, నూనెగాళ్ళు నన్ను బాధ పెడుతున్నారు అని తమలో తానే గొనుక్కుంటూ ఉండేవాడు. అనంతరం కాసేపు లెండి కాలువకేసి నడిచి వెళ్ళి వచ్చేవారు. ఒక్కొక్కసారి చేరువలోని రహతా గ్రామానికి వెళ్ళి అక్కడి నుంచి తిరిగి వచ్చేటప్పుడు బంతి, మల్లె మొదలైన పూల మొక్కలను తెచ్చి ఒక ఖాళీ స్థలంలో పాతి తానే తోటమాలిగా వాటిని పెంచేవారు. ఆ విధంగా మూడు సంవత్సరాల శ్రీ సాయి కృషితో అక్కడ ఒక అందమైన పూల తోట పరిణమించింది. దానిని లెండి తోట అంటారు. మరొక్కసారి పరిసరాలలోని నీంగావ్ గ్రామంలో గదా త్రయంబక్ డెంగేల ఇంటికి వెళ్తుండేవాడు. ఎక్కడికి వెళ్ళినా దీపాల వేళకెల్లా ఆయన మళ్ళీ మసీదుకి వచ్చేసేవారు. ఆ నీంగావ్ రహతా గ్రామాలకు తప్ప విడిచి ఆయన ఎప్పుడు ఇంకెక్కడికి వెళ్ళిన ఆధారాలేమీ లేవు. పిల్లలు బాబా. శ్రీబాబా దినచర్యలలో మరో ముఖ్య అంశము పిల్లలతో స్నేహము. సిద్ధమహాయోగి అయిన ఆయన ప్రవర్తన కానీ మాటలు కానీ పిల్లలకు అర్థమయ్యేవి కావు. ఒక్కొక్కసారి ఆయన తనలో తానే మాట్లాడుకునేవారు, లేదా ఎదుట ఎవరో ఉన్నట్టుగానో మరో వారికేదో చెబుతున్నట్లుగానో ఎవరినో కోపడుతున్నట్లుగానో ప్రవర్తించేవారు. ఉత్తపుణ్యానికి రాళ్ళు ఏరి ఆకాశంలోకి విసిరేవారు. ఇవన్నీ చూసి షిరిడిలోని పిల్లలాయన కనబడగానే ఎగతాళిగా నవ్వేవారు, ఆక్షేపించేవారు. సాయిబాబా వాళ్ళని బెదిరించేవారు. తాత్యాతో సహా పిల్లలందరికీ అదో క్రీడ అయిపోయింది. ఆ విధంగా పిల్లలు తనని ఆక్షేపించినా తాను పిల్లల్ని గద్దించినా ఆ ఘట్టం అక్కడితో అయిపోయేది. ఇతరత్రా వీలును బట్టి ప్రతిరోజు ఎంతో కొంతసేపు పిల్లలతో గడిపేవారు. వాళ్ళకి పాఠాలు నేర్పేవారు, లేదా చిన్న చిన్న హాస్యకథలను చెప్పేవారు. చతురులు వేస్తూ వాళ్ళని నవ్వించేవారు. మరొక్కసారి మీరంతా నాకు తల్లులు తండ్రులును, నేనేమో మీ పసిబిడ్డని, నేను ఏడుస్తున్నానట, నన్ను ఊరుకోబెట్టండి అని తను పిల్లల్లాగా ఏడుస్తూ ఉండేవాడు. ఆ పసిబిడ్డలే తల్లిదండ్రులుగా ఆయనను ఊరుకోబెట్టేవారు. ఒక్కొక్కసారి అలిగినట్టుగా నటించి వెంటనే నవ్వేసి అందరినీ నవ్వించేవారు. ఇది వారి దినచర్య. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నోటిఫికేషన్ల కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. Thank you.